హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ మన ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో ఒక wedding invitation video అనేది ఎలా క్రియేట్ చేయొచ్చో ఈరోజు టాపిక్లో చూద్దాం. ఇక్కడ ఒక టెంప్లెట్ అనేది నేను డౌన్లోడ్ చేసుకొని ఆ డౌన్లోడ్ చేసుకున్న టెంప్లెట్ని ఎడిట్ చేసి ఈ వీడియో అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి, ఏ టెంప్లెట్ యూజ్ చేయకుండా ఈ wedding invitation వీడియోస్ క్రియేట్ చేయాలంటే చాలా టైం అయితే తీసుకుంటుంది. ఆ ప్రాసెస్ అంతా నెక్స్ట్ వచ్చే క్లాసెస్లో చెప్తాను. ఫస్ట్ మనం ఒక టెంప్లెట్ యూజ్ చేసి ఈ wedding invitation video అనేది ఎలా క్రియేట్ చేయొచ్చో ఈరోజు టాపిక్లో చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ ఆప్షన్ ఉంది, లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి మన వీడియోస్ రెగ్యులర్ గా ఫాలో అవ్వండి. Okay, let's start. ఇక్కడ మీకు కింద డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఈ ఫోల్డర్ అనేది మీకు డౌన్లోడ్ అవుద్ది. జిప్ ఫార్మాట్ లో డౌన్లోడ్ అవుద్ది. మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోగానే మీకు ఫోల్డర్ లోపల ఈ ఫైల్స్ అనేవి ఉండడం జరుగుద్ది. ఇక్కడ ఫస్ట్ ఫోల్డర్లో కొన్ని ఇమేజెస్ ఉన్నాయి చూడండి, సోర్స్ ఫైల్స్ ఇమేజెస్ ఇవి. ఇక్కడ ఏంటంటే నేను జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన Wedding Invitation అనేది క్రియేట్ చేయాలనుకుంటున్నా. అందుకని ఈ ఇమేజెస్ నేను ఆల్రెడీ సేవ్ చేసుకుని ఉంచుకున్నాను. మీరైతే మీరు ఏదైతే ఇన్విటేషన్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ ఇమేజెస్ అనేవి రెడీగా ఈ ఫోల్డర్లో ఉంచుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ టెంప్లెట్కి సంబంధించిన ఫోల్డరు, అలాగే వెడ్డింగ్ కార్డ్ ఒకసారి ఓపెన్ చేద్దాం. చూడండి, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన వెడ్డింగ్ కార్డ్ ఇది. దీంట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ మీకు నోట్ ప్యాడ్లో ఆల్రెడీ సేవ్ చేసుకున్నా చూడండి. మీరు కూడా ఏదైనా wedding invitation video క్రియేట్ చేయాలంటే ఫస్ట్ డీటెయిల్స్ అనేవి ఇలాగ నోట్ ప్యాడ్లో సేవ్ చేసుకుని ఉంటే మీరు ఈజీగా ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది పక్కన ఉంచుకుందాం. నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫోల్డర్ ఇది. చూడండి, టెంప్లెట్ ఫైల్ వచ్చేసరికి ఇది. ఇది ఓపెన్ చేసే ముందు మనం ఫస్ట్ ఫాంట్స్ అనేవి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇన్స్టాల్ ఫాంట్స్ అనే ఫోల్డర్ ఉంది. ఇది ఓపెన్ చేసుకుంటున్నా. ఇందులో చాలా ఫాంట్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒక ఫోల్డర్ ఓపెన్ చేద్దాం. చూడండి, ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ చేసి ఇన్స్టాల్. నేను ఆల్రెడీ నా పీసీలో ఇన్స్టాల్ చేసుకున్నాను. నేనైతే ఇన్స్టాల్ చేసుకోవట్లా. మీరు ఇన్స్టాల్ చేసుకోవాలంటే జస్ట్ ప్రాసెస్ ఇంతే, జస్ట్ రైట్ క్లిక్ చేసి ఇన్స్టాల్. చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఈ విండో అనేది వచ్చింది. నాకు అవసరం లేదు, జస్ట్ క్లోజ్. మీరు ఇలాగే ఇన్స్టాల్ చేసుకోండి. నెక్స్ట్ తెలుగు ఫాంట్ వచ్చేసరికి ఇది నిర్మలా ఫాంట్. ఇది కూడా జస్ట్ రైట్ క్లిక్ చేసి ఇన్స్టాల్. ఇలాగా ప్రతి ఫాంటు మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. Okay, next After Effects file వచ్చేసరికి ఇది జస్ట్ రైట్ క్లిక్ చేసి open with After Effects two thousand nineteen. ఇక్కడ నా ఆఫ్టర్ ఎఫెక్ట్స్ వెర్షన్ వచ్చేసరికి C C version two thousand nineteen version. మీది ఓల్డ్ వెర్షన్ అయితే, అంటే సిఎస్ సిక్స్ వెర్షన్ అయితే ఈ టెంప్లెట్ అయితే ఓపెన్ అవ్వదు.
ఓకే, మనకి టెంప్లెట్ అయితే వచ్చింది. చూడండి, కింద లేయర్స్ చూస్తే మనకి చాలా కాంపోజిషన్స్ అనేవి లేయర్స్ రూపంలో ఉన్నాయి. చూడండి, వన్ బై వన్ ఇలా వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఈ కాంపోజిషన్స్ అన్నీ మనం డబుల్ క్లిక్ చేసుకొని మనకి నచ్చిన టెక్స్ట్ అలాగే ఇమేజెస్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఓకే, నాకు ఫస్ట్ లేయర్లో వచ్చేసరికి జూమ్ చేద్దాం. చూడండి, it's our wedding invitation అని ఉంది. ఇదైతే నేను చేంజ్ చేయట్లా. నెక్స్ట్ సెకండ్ లేయర్లో వచ్చేసరికి చూడండి, ఇక్కడ టెక్స్ట్ అనేది చేంజ్ అవ్వాలి. ఇక్కడ ఇమేజ్ కానీ వీడియో కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ టెక్స్ట్ అనేది చేంజ్ చేద్దాం. ఈ లేయర్ మీద డబుల్ క్లిక్ చేసుకొని చూస్తే మనకి ఇక్కడ టూ లేయర్స్ వచ్చినాయి. ఒకటేమో టెక్స్ట్ లేయరు, సెకండ్ వన్ వచ్చేసరికి media layer. First text layer అనేది ఎడిట్ చేసుకుందాం. Just double click. చూడండి, ఇక్కడ టూ లేయర్స్ ఉన్నాయి. పైది వచ్చేసరికి మెయిన్ లేయరు, కిందది వచ్చేసరికి ట్యాగ్ లేయర్. కిందదైతే చేంజ్ చేయట్లేదు, పైది చేంజ్ చేస్తున్నా. నోట్ ప్యాడ్లోకి వెళ్ళి ఆల్రెడీ నేను సేవ్ చేసుకున్న టెక్స్ట్ ఉంది కదా, ఇది కాపీ చేసుకుంటున్నా. జస్ట్ రైట్ క్లిక్ చేసుకుంటున్నా, కాపీ. ఇక్కడ ఆఫ్టర్ ఎఫెక్ట్స్లోకి వచ్చి పైన లేయర్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకు సెలెక్ట్ అవుద్ది. జస్ట్ రైట్ క్లిక్ చేసి పేస్ట్. చూడండి, నేమ్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు మెయిన్ కాంపోజిషన్కి వచ్చి ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ టెక్స్ట్ అయితే రీప్లేస్ అయింది, కానీ కొంచెం సైజ్ అనేది పెద్దగా ఉంది. ఓకే, సైజ్ అనేది తగ్గించుకుందాం. ఓకే, ఈ లేయరు షార్ట్కట్ ఎస్ క్లిక్ చేస్తే స్కేల్ ఆప్షన్, సైజ్ అనేది కొంచెం తగ్గించుకుంటున్నా. నెక్స్ట్ పొజిషన్ కూడా కొంచెం కిందకు ఉండాలి. ఓకే, కింద లేయర్ వచ్చేసరికి నేనేం చేంజ్ చేయట్లేదు. చూడండి, మీరు టెక్స్ట్ అనేది చేంజ్ చేయాలనుకుంటే ఇది కూడా డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ ఏదైనా టెక్స్ట్ అనేది మీరు ఇవ్వచ్చు. ఓకే, ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఓకే, నాకు టెక్స్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ పైన మీడియా, ఇక్కడ ఇమేజ్ కానీ వీడియో కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇమేజ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇది క్లోజ్ చేసేద్దాం. నెక్స్ట్ మీడియా లేయర్ కూడా డబుల్ క్లిక్ చేసుకొని, నెక్స్ట్ ఇది కూడా డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ ఇమేజ్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇమేజెస్ ఆల్రెడీ మీకు చూపించాను, ఈ ఫోల్డర్లో ఉన్నాయి. ఇందులో ఒక ఇమేజ్ అనేది నేను సెలెక్ట్ చేసుకొని జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకొని ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో అది కూడా ప్రాజెక్ట్ ప్యానల్ దగ్గర డ్రాప్ చేస్తున్నా. ఇది మనం టైం లైన్లోకి డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకుంటాం. ఓకే, ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తానంటే షార్ట్కట్ ఎస్ క్లిక్ చేస్తే స్కేల్ ఆప్షన్స్ వస్తాయి. కొంచెం సైజ్ అనేది పెంచుకుంటున్నా. నెక్స్ట్ పొజిషన్ కిందకు ఉండాలి. ఒకసారి చూద్దాం. ఓకే, ఇంకొంచెం అడ్జస్ట్ చేద్దాం. ఓకే, ఓకే, ఇవన్నీ క్లోజ్ చేసుకుందాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ లేయర్ చూడండి. ఈ లేయర్ ఒకసారి చూద్దాం. ఈ లేయర్లో వచ్చేసరికి పెళ్లి కొడుకు సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ మనం చేంజ్ చేద్దాం. చూడండి, వినోద్ అని ఉంది. ఈ పేరు దగ్గర చూస్తే మనం ఆల్రెడీ ఇక్కడ సేవ్ చేసుకున్న పేరుంది. జస్ట్ రైట్ క్లిక్ చేసి కాపీ, ఇక్కడ టెక్స్ట్ లేయర్ దగ్గర పేస్ట్ చేయాలి కాబట్టి చూడండి, ఇక్కడ కూడా టూ లేయర్స్ వచ్చినాయి. కింద వచ్చేసరికి మీడియా ఇమేజ్ కానీ వీడియో కానీ, పైది వచ్చేసరికి టెక్స్ట్. ఫస్ట్ టెక్స్ట్ లేయర్ మనం ఎడిట్ చేసుకుంటున్నాం కాబట్టి జస్ట్ దీని మీద డబుల్ క్లిక్ చేస్తున్నా. చూడండి, టూ లేయర్స్ వచ్చినాయి. పైన వచ్చేసరికి పెళ్లి కొడుకు పేరు. ఓకే, మనం ఆల్రెడీ కాపీ చేసుకున్నాం కాబట్టి ఇది డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ పేస్ట్. చివర నేను టైప్ చేసేస్తున్నా. ఇప్పుడు ఒకసారి ఎలాగొచ్చిందో చూద్దాం. చూడండి, టెక్స్ట్ అనేది సైజ్ అనేది బాగా పెరిగింది. ఒకసారి టెక్స్ట్ సైజ్ తగ్గించుకుందాం. ఓకే, పొజిషన్ కూడా చేంజ్ చేస్తున్నా. ఇక్కడ ఉండాలి, ఇంకా సైజ్ తగ్గాలి, ఇంకా తగ్గాలి, పొజిషన్ ఇక్కడ ఉండాలి. ఓకే, నెక్స్ట్ కింద పేరెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఇది కూడా కాపీ చేసుకుందాం. చూడండి, ఆల్రెడీ వెడ్డింగ్ కార్డులో ఉన్న డీటెయిల్స్ నేను ఎంటర్ చేశాను. ఈ టెక్స్ట్ అనేది కాపీ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ టెక్స్ట్లో సెకండ్ టెక్స్ట్ చూడండి, ఈ లేయర్ డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ పేస్ట్. కొంచెం సైజ్ అనేది పెంచుకుందాం. పొజిషన్ మార్చాను, పొజిషన్ మార్చుకొని ఒకసారి చూద్దాం. ఓకే, కొంచెం పొజిషన్ ఇటే పెట్టుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీడియా. ఇక్కడ మీడియా లేయర్ కూడా డబుల్ క్లిక్ చేసుకొని మళ్ళీ డబుల్ క్లిక్, ఇక్కడ ఇమేజ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పెళ్లి కొడుకు సంబంధించిన ఇమేజ్ చూడండి, N T R image just drag and drop చేసుకుంటున్నా. ఇక్కడ లేయర్లోకి drag and drop. Okay, size పెంచుకుందాం, షార్ట్కట్ ఎస్. మెయిన్ విండోలోకి వెళ్తే చూడండి ఇలా వచ్చింది. కొంచెం పైకి వెళ్ళాలి, ఇమేజ్ని కొంచెం పైకి ఇలాగా మూవ్ చేసుకుందాం. స్కేలింగ్ పెంచుకొని పైకి ఇలా మూవ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ లేయర్కి వెళ్ళి ఇక్కడ చూడండి పెళ్లి కూతురుకు సంబంధించిన డీటెయిల్స్ ఇవి కూడా చేంజ్ చేద్దాం. జస్ట్ ఈ లేయర్ మీద డబుల్ క్లిక్ చేసుకుంటున్నా. ఓకే, ఇక్కడ కూడా టూ లేయర్స్ వచ్చినాయి. ఫస్ట్ టెక్స్ట్ అనేది రీప్లేస్ చేద్దాం. చూడండి లక్ష్మి అని ఉంది. టెక్స్ట్ డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ లక్ష్మి ప్లేస్లో మనకి ఏదైతే టెక్స్ట్ ఇక్కడ ఉందో అది కాపీ చేసుకుంటున్నా. చూడండి లక్ష్మీ ప్రణతి అని ఉంది. జస్ట్ కాపీ చేసుకుంటున్నా, ఇక్కడ పేస్ట్. ఓకే, నెక్స్ట్ కింద ఈ టెక్స్ట్ కాపీ చేసుకొని నెక్స్ట్ లేయర్ కూడా డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ పేస్ట్. కొంచెం స్కేలింగ్ చేసుకుందాం. ఈ లేయర్ సెలెక్ట్ చేసుకొని ఎస్. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, టెక్స్ట్ మనకి పెద్దదైంది, సైజ్ అనేది తగ్గించుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇమేజ్ కూడా మాడిఫై చేసుకుందాం. చూడండి ఇక్కడ మీడియా మీద డబుల్ క్లిక్ చేసుకొని మళ్ళీ మీడియా మీద డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ ఇమేజ్ అనేది ఇంపోర్ట్ చేసుకుందాం. చూడండి image just drag and drop After Effects project panel, drag and drop to timeline. Size అనేది పెంచుకుందాం, షార్ట్కట్ ఎస్. ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ దాకా నేను సేవ్ చేసుకుంటున్నా, ఫైల్లో సేవ్. ఓకే, నెక్స్ట్ లేయర్లో ఏముందో చూద్దాం. చూడండి ఇక్కడ పెళ్ళికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇది డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ ఓన్లీ టెక్స్ట్ అనేది వచ్చింది. ఈ టెక్స్ట్ మీద డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ మనకి ఫైవ్ లేయర్స్ ఉన్నాయి, దేనికి సపరేట్గా ఉన్నాయి. ఇక్కడ ఉన్న డీటెయిల్స్లో చూడండి May sixth two thousand eleven అని ఉంది. ఇది జస్ట్ కాపీ తీసుకుంటున్నా ఆఫ్టర్ ఎఫెక్ట్స్. ఇక్కడ మార్చ్ సిక్స్త్ ప్లేస్లో డబుల్ క్లిక్ చేసుకొని paste, May sixth. Next Wednesday ten thirty three P M అని ఉంది. ఇక్కడ ఈ టెక్స్ట్ కాపీ చేసుకొని ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో ఈ లేయర్లో జస్ట్ పేస్ట్. అలాగే కింద టెక్స్ట్ కూడా చేంజ్ చేద్దాం. చూడండి ఇంతవరకు copy, After Effects just double click చేసుకొని పేస్ట్. ఒకసారి చూద్దాం. ఇవన్నీ అవసరం లేదు, క్లోజ్ చేసేస్తున్నా.
చూడండి, మొత్తం చేంజ్ అయింది. నెక్స్ట్ ఇక్కడ టెక్స్ట్ అనేది పైకి రావాలి. ఓకే, ఈ టెక్స్ట్ మనం పైకి మూవ్ చేసుకుందాం. అలాగే టెక్స్ట్ సైజ్ కూడా మనం తగ్గించుకుందాం, స్కేలింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చూస్తే ఓకే, సేవ్. నెక్స్ట్ లేయర్ వచ్చేసరికి డీటెయిల్స్ ఉన్నాయి, ఇవి కూడా చేంజ్ చేద్దాం. ఇక్కడ నోట్ ప్యాడ్లో కాపీ, ఇక్కడ డబుల్ క్లిక్ చేసుకొని టెక్స్ట్ లేయర్ డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ paste. Okay okay next layer వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఇమేజ్ అనేది యాడ్ చేయాలి. ఓకే, ఇది కూడా డబుల్ క్లిక్ చేసుకుంటున్నా. చూడండి, media double click, double click. ఇక్కడ వీళ్ళిద్దరూ దిగిన ఇమేజ్ ఉంది. ఇది జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకుంటున్నా. After Effects project panel, just drag and drop to timeline. Size అనేది పెంచుకుందాం, షార్ట్కట్ ఎస్. చూడండి, కిందకి మూవ్ చేసుకుంటున్నా. ఒకసారి ఎలాగొచ్చిందో చూద్దాం. కొంచెం పైకి ఉండాలి. ఓకే, మనం ఒక ఇమేజ్ అనేది యాడ్ చేసాం. ఇక్కడ ఈ విండోస్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నా, ఇవేం అవసరం లేదు. ఓకే, మనకి ఈ లేయర్ కూడా అయిపోయింది. ఓకే, నెక్స్ట్ లేయర్ వచ్చేసరికి ఇక్కడ మనం చేంజెస్ అనేవి ఏం చేయక్కర్లేదు, మీరు కావాలంటే చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత లేయర్ చూడండి, ఇక్కడ టూ ఇమేజెస్ యాడ్ చేయాలి. ఇక్కడ జస్ట్ డబుల్ క్లిక్ చేసుకుంటున్నా. పై లేయర్ వచ్చేసరికి కిందది, కింద లేయర్ వచ్చేసరికి పైది. ఓకే, కిందది డబుల్ క్లిక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక ఇమేజ్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను కొన్ని ఇమేజెస్ తీసుకున్నాను కాబట్టి అవే నేను మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తున్నాను. మీరైతే ఎక్కువ ఇమేజెస్ తీసుకోండి. స్కేలింగ్ చేస్తున్నా. ఓకే, నెక్స్ట్ కింద లేయర్లో చూడండి ఈ ఇమేజ్ తీసుకుంటున్నా.
ఓకే, నెక్స్ట్ లేయర్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ టెక్స్ట్ ఏం అవసరం లేదు, ఆల్రెడీ ఉంది. ఓకే, లాస్ట్ లేయర్కి వెళ్దాం. చూడండి, ఇక్కడ టెక్స్ట్ అనేది చేంజ్ చేయాలి. జస్ట్ డబుల్ క్లిక్ చేసుకుందాం. ఇక్కడ లాస్ట్ లేయర్ డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ ఈ టెక్స్ట్ కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్. ఓకే, ఇవన్నీ క్లోజ్ చేసేస్తున్నా. ఓకే, మనకి టెంప్లెట్ అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. సేవ్. ఇప్పుడు మనం ఎడిట్ చేసిన ఫైల్ మొత్తం ఎక్స్పోర్ట్ అవ్వాలి. వీడియో రూపంలో ఎక్స్పోర్ట్ అవ్వాలంటే జస్ట్ కాంపోజిషన్లోకి వెళ్ళి యాడ్ టు రెండర్ క్యూ, ఇక్కడ ఎక్స్పోర్ట్కి సంబంధించిన సెట్టింగ్స్ అన్ని మనం సెట్ చేసుకొని ఇక్కడ నేమ్ అనేది ఇచ్చి ఇక్కడ రెండర్. ఇక్కడ ఆటోమేటిక్గా ఈ టెంప్లెట్ మనం ఎడిట్ చేసిన వీడియో టెంప్లెట్ అనేది ఒక వీడియో రూపంలో మనకి ఎక్స్పోర్ట్ అవుద్ది. ఇలాగ ఈజీగా wedding invitation videos క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా చాలా చెప్తాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే కింద లైక్ ఆప్షన్ ఉంది, లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.